Hi అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో ఈ చల్లటి వాతావరణంలో వేడి వేడిగా బ్రెడ్తో పకోడీని ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటాయి, పైన క్రిస్పీగా, లోన సాఫ్ట్గా, భలే క్రంచీగా ఉంటాయి. టేస్ట్ కూడా అయితే చాలా బాగుంటుంది. చేయటం కూడా పెద్ద కష్టమేం కాదండి. ఓన్లీ 5 నిమిషాల్లోనే ఈ టేస్టీ అయిన పకోడీని తయారు చేసుకోవచ్చు. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ టేస్టీ అయిన పకోడీ కోసం ముందుగా 5 బ్రెడ్స్ని తీసుకోండి. ఇక్కడ నేను మిల్క్ బ్రెడ్స్ తీసుకున్నాను, బ్రౌన్ బ్రెడ్స్ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు ప్లేట్లోకి నీళ్ళు పోసి ఒక్కొక్క బ్రెడ్ని నీళ్ళలో వేసి వెంటనే తీసేసి నీళ్లు లేకుండా గట్టిగా పిండేసి ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోండి. ఈ పకోడీ మరింత క్రిస్పీగా రావడం కోసం ఒక మీడియం సైజు ఉన్న బంగాళదుంపని స్కిన్ తీసేసి శుభ్రంగా కడిగి తురుముకోవాలి. ఇప్పుడు ఈ తురుముని ఒక మిక్సింగ్ బౌల్లోకి నీళ్లు వేసి అందులోకి వేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని నీళ్లు లేకుండా గట్టిగా పిండి ముందుగా రెడీ చేసుకున్న బ్రెడ్లోకి వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా పచ్చిమిరపకాయ ముక్కలు, ఒక కప్పు కొత్తిమీర, ఒక 1 టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్టు, 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, half teaspoon garam masala, 1 tablespoon దాకా chaat masala, half teaspoon salt, ఒక 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోండి. ఇప్పుడు వీటిని బాగా కలుపుకోవడం కోసం ఒక వెడల్పు లాంటి ప్లేట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు దాకా బియ్య పిండిని వేసుకోండి. వీటిని కలుపుకునే ముందు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుని హీట్ చేసుకుందాము. పకోడీని సిద్ధం చేసుకుందాము. ఇప్పుడు రెడీ చేసుకున్న బ్రెడ్స్ని బాగా కలుపుకోవాలండి. బాగా మిక్స్ చేసుకోవాలి. వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా గట్టిగా కలుపుకోవాలండి, నీళ్లు పోయవలసిన అవసరం లేదు. ఆనియన్స్ పకోడీకి ఎలా అయితే గట్టిగా పిండిని కలుపుకుంటామో అదేవిధంగా గట్టిగా కలుపుకోవాలండి. అప్పుడు మనకి ఆయిల్ ఎక్కువ పీల్చదు. మీకు ఇక్కడ పిండి క్వాంటిటీ లూజ్ అనిపిస్తే కొద్దిగా బియ్య పిండిని యాడ్ చేసుకుని మళ్ళీ కలుపుకోవచ్చు. ఇలా గట్టిగా ప్రిపేర్ చేసుకోవాలి. అప్పుడే మనకి పకోడీ భలే టేస్టీగా, క్రంచీగా, క్రిస్పీగా వస్తాయండి. మీ అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, మన వీడియోని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ముందుగా హీట్ చేసుకున్న ఆయిల్లోకి ఇలా రౌండ్గా అయినా వేసుకోవచ్చు, లేదా పలుకుల కింద అయినా వేసుకోవచ్చు, లేదా సిలిండర్ షేప్లో అయినా వేసుకోవచ్చు. మీకు ఏ షేప్లో నచ్చితే ఆ షేప్లో వేసుకోవచ్చండి. ఆయిల్లో ఎన్నైతే పడతాయో అన్నీ వేసుకున్నాక ఒకవైపు మంచి కలర్ వచ్చే వరకు, రెండో వైపు కూడా టర్న్ చేసుకుని మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్లో వీటిని ఫ్రై చేసుకునేటప్పుడు ఆయిల్ని ఎక్కువ హీట్లో కాకుండా మోడరేట్ హీట్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. అప్పుడే పైన క్రంచీగా లోన కూడా చక్కగా ఉడుకుతాయండి.
bread Pakodi చాలా టేస్టీగా ఉంటాయండి. ఈవినింగ్ స్నాక్స్ కింద భలే ఉంటాయి. పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి రాగానే ఇలా వేడివేడిగా ఈ బ్రెడ్ పకోడీని వేసి పెట్టారంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలకే కాదండి, పెద్దలకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఎక్కువ టైం ఏం పట్టదు, అన్నీ మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే 5 నిమిషాల్లో చాలా క్విక్గా తయారు చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. గోల్డెన్ కలర్ వచ్చాక తీసేసి వేడివేడిగా సర్వ్ చేసుకోవడమేనండి. టమాటో కెచప్తో కానీ ఒట్టిగా తిన్న టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చాలా క్రంచీగా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఈ టేస్టీ అయిన పకోడీని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో, టేస్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని హెల్దీ అండ్ టేస్టీ అయిన recipes కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నన్ను ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. మళ్ళీ ఒక మంచి హెల్దీ అండ్ టేస్టీ అయిన రెసిపీతోటి మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు అందరికీ బాయ్ అండి.